ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి దివ్యచరణాలకు శతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ, నా పేరు గన్నవరపు శ్రీనివాసరావు, నా ధర్మపత్ని పేరు గన్నవరపు స్వాతి. నా వయసు ఇప్పుడు 53 సంవత్సరాలు. నేను బిజినెస్ చేస్తూ ఉన్నాను. గత 26 సంవత్సరాల నుండి స్వామి తాలూకు నాకు పరిచయం ఉంది. స్వామి అంటే మొట్టమొదట మా మామయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళు స్వామి డివోటీస్. వాళ్ళు మా అమ్మమ్మ నాన్నని కూడా వాళ్ళు ఆ స్వామికి పరిచయం చేశారు. మా పాప 1998 డిసెంబర్ 31న పుట్టింది. అప్పుడు పాప పుట్టినరోజున 99లో ఫస్ట్ బర్త్డే చేసేటప్పుడు మనం కూడా స్వామివారిని ఆహ్వానించి మన ఇంట్లో భజన పెట్టుకున్నాం. అంతకుముందు మామూలుగా మేము స్వామి అంటే తెలియదు. కాకపోతే ఏంటంటే షిరిడి సాయి గుడికి వెళ్ళటము, షిరిడి సాయి దగ్గర ప్రతి గురువారం అష్టోత్తరంలో పాల్గొనటం, అక్కడ అభిషేకంలో పాల్గొనటం, స్వామివారి అలంకరణలో సేవలు చేసుకుంటూ ఇక మిగతా కార్యక్రమాలు పోయేది. తర్వాత తర్వాత ఇక ఇక్కడ మందిరానికి కూడా రావడం అలవాటు పడి మా పాప ఫస్ట్ బర్త్డే నుండి మేము మా ఇంట్లో భజన పెట్టుకోమని చెప్తే మా మామయ్య గారు వాళ్ళు, మా అన్నయ్య గారు వాళ్ళు, మా నాన్నగారు, మా అమ్మగారు అందరు కూడా వాళ్ళు చెప్తే సరే పెట్టుకున్నాం. అలా ప్రతి సంవత్సరం కూడా కంపల్సరీ ఒక సంవత్సరంలో ఒకసారైనా స్వామి మా ఇంటికి మేము స్వామిని ఆహ్వానించి మా ఇంట్లో భజన పెట్టి మాకు అనుకూలమైన సమయంలో మా వీలైనంతగా మేము చేసుకొని అందరిని పిలిచి ఏర్పాటు చేసేవాళ్ళం. స్వామి అంటే ఫస్ట్లో మనం వస్తున్నాం భజనకి, మందిరానికి గురువారం ఆదివారం వేరే దూరంలో ఉన్నా కానీ వచ్చిపోయేది. ఇక తర్వాత ఈ స్వామి దగ్గరలోనే స్వామి అనుగ్రహ ఆశీస్సులతో ఒక ప్లాట్ కొనుక్కోవడం జరిగింది. ఆ ప్లాట్ కూడా ఆయన దయలోనే ఇక్కడ మాకు ఏర్పాటైంది. ఆయన దగ్గరలో ఉండాలని మేము కోరుకున్నాం. ఆయన కూడా వీళ్ళని మన దగ్గరలో వేసుకొని తగిన సేవ చేయించుకోవాలి అనే ఆలోచనతో రప్పించారు. గత 10-15 ఏళ్ల నుండి ఈ చిన్న చిన్న నగర సంకీర్తనకి వెళ్ళడం కానీ, సాయంత్రం కాలం భజనలకు వెళ్ళడం, ఈ కోవిడ్ సమయంలో ఎక్కువ నేను కేటాయించాను. స్వామివారి సేవ చేసుకోవాలని గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూరగాయలు తరిగే సేవ, తర్వాత అన్నం ప్రిపరేషన్, స్వామి ప్రసాదం ప్రిపరేషన్ చేయడం కానీ, తర్వాత కోవిడ్ టైంలో ప్రతి ఇంటికి సుమారు కోవిడ్ వచ్చిన వాళ్ళకి 66 మందికి నేనే బండి మీద వెళ్ళి చేతికి గ్లౌజులు వేసుకొని, కళ్ళజోడు పెట్టుకొని, ఫుల్ షర్ట్ వేసుకొని, టోపీ పెట్టుకొని, నాకు రాకుండా వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి స్వామి ప్రసాదం గేట్ దగ్గర వెళ్ళి వాళ్ళకి బెల్లు కొట్టి గేట్ దగ్గర వాళ్ళకి అందజేయడం జరిగింది. అదే ప్రకారం అక్కడ కుక్కు మాస్టర్ను వాళ్ళ అసిస్టెంట్ రాని పక్షంలో నేను మా తోటి సాయి సేవకులు అందరం వెళ్ళి అక్కడ అన్నం ప్రసాదం ప్రిపేర్ చేసి ప్యాకెట్స్ తయారు చేసి అవకాశం ఉన్నంత వరకు అక్కడ ప్రిపరేషన్ చేసి వాళ్ళు ఇచ్చేది, మజ్జిగ పంపిణీ చేసేది.
వాటర్ కూడా పంపిణీ చేయడం జరిగింది. అట్లా వార్డులకు వెళ్ళి కూపన్లు ఇవ్వడం కూడా జరిగింది. కాకపోతే మాకు ఎక్కువ సర్వీస్ అనేది వీలైనంత వరకు గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా ఎక్కువ చేశాం. ఇక్కడ ప్రతి ఆదివారం నాడు కూడా మన మందిరం ప్రాంగణంలో మెడికల్ సర్వీస్కి నేను తప్పనిసరిగా వెళ్తాను. నాకు మెడికల్ సర్వీస్ ఇష్టం. వచ్చిన పేషెంట్లని అవకాశం ఉన్నంత వరకు క్రమశిక్షణలో కూర్చోబెట్టి వాళ్ళని పేరు పేరున పిలిచి ఏ డాక్టర్ కంటి డాక్టర్ సంబంధించిన పేషెంట్లను అక్కడ పంపించడం, పంటి డాక్టర్ సంబంధించిన వాళ్ళని పంటి డాక్టర్ దగ్గర పంపించడం, గైనకాలజీ కానీ, జనరల్ కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేదం కానీ అట్లా కూర్చోబెట్టి వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు తెలియకపోతే నడవలేని వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళే మా అమ్మ నాన్న అనే ఆలోచనతోటి ఆ విధంగా వాళ్ళని డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చికాకు పడేది. ఒకసారి బీపీ ఎక్కువయ్యి, బీపీ తక్కువయ్యి, షుగర్ ఎక్కువై తక్కువయ్యి రకరకాల ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి ఆ డాక్టర్ దగ్గరికి డాక్టర్లు కూడా చాలా సహాయ సహకారాలు అందించి వాళ్ళ క్లినిక్లు కూడా ఆఫ్ చేసి ఆదివారం నాడు, గురువారం నాడు తప్పనిసరిగా వాళ్ళకి సేవలు అందించి వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ తీర్చేసేది. ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం, టెస్టులు చేయడం, వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు వైద్య సలహాలు ఇచ్చేసి చేయించేది. ఆ విధంగా ఆ స్వామి ద్వారా మాకు ఆ చిన్న చిన్నవి మాకు వీలైనంత వరకు చేసుకుంటూ వచ్చాము. మందిర ప్రాంగణంలో కూడా గురువారం నాడు కానీ ఆదివారం నాడు కానీ ఈ భజనకి ముందు రావడం, సరే మాకు చేతనైనది అక్కడ స్వామిని అలంకరణ చేయటం, దీపారాధన చేయటం, స్వామి పూలదండలు మార్చటం, అక్కడ స్టేజ్ మొత్తం శుభ్రం చేయటం, స్వామి పాదుకలు పెట్టి స్వామి పాదుకలు అలంకరణ చేయటం, ఇంకా వాటర్ తీసుకొచ్చి స్వామి ప్రసాదాలు లాంటివి పెట్టడం, ఈ మైకులు అరేంజ్ చేయటం అలా చేసేది. ఇవి కాకుండా కూడా వారం వారం ఆదివారం ఆదివారం పల్లకి సేవలను కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 80 పల్లకి సేవలు కనుక అయిపోయినాయి. దాంట్లో 35-40 పల్లకి సేవలలో కూడా నేను పాల్గొన్నాను. ఈ గ్రామ సేవలలో ఆ పల్లకి సేవలకు వెళ్ళి సాయంత్రం ఇక్కడ భజనకి 6 గంటలకల్లా వచ్చి భజనలో కొంత పార్టిసిపేట్ చేసి వెంటనే 6:30కి ఎవరైనా వెహికల్లో వెళ్ళి అక్కడ పల్లకి సేవలో పాల్గొని స్వామివారి పల్లకిని మేము మా చేతులుగా మా భుజాల మీద మోస్తూ ఇంటింటికి దర్శన స్పర్శన చేస్తూ వాళ్ళందరికీ తరింపజేయడం జరిగింది. వాళ్ళతో పాటు మేము కూడా తరించడం జరిగింది. స్వామివారు మాకు ముఖ్యంగా ప్రత్యేకంగా మాకు మా అమ్మగారు లేరు, అయినా కానీ ఆయనే తల్లి మాకు, ఆయనే తండ్రి, ఆయనే గురువు, ఆయనే దైవం. ప్రతి విషయంలో కూడా మాకు తెలియని ఉంటే ఇది కాదు, ఇది కాదు ఇదని అడిగితే చెప్పేవాళ్ళు, మాకు తెలియపరిచేవాళ్ళు. మాకు గృహము కట్టేటప్పుడు మన కాడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు రకరకాలుగా ఫస్ట్లో మేము భయపడినాము. ఇక చిన్న చిన్నగా స్టార్ట్ చేసి స్వామి వల్ల ఒకరోజు గురువారం రోజే మేము అది శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసాము. కరెక్ట్గా కోవిడ్ టైంలో వాళ్ళకి అక్కడ సుతార వాళ్ళకు కానీ కూలీలకు కానీ స్ట్రైక్ వచ్చేసి ఆఫ్ చేశారు. ఆఫ్ చేసే వరకల్లా కరెక్ట్ మూమెంట్లో స్లాబ్ ఇంకొక 2-3 రోజులు పడుతుండగా రేట్లు పెరగాలి, మేము రాము, కోవిడ్ వచ్చిందని చెప్పి ఆఫ్ చేస్తే ఇక ఆయనకే దండం పెట్టుకొని ఎట్లనన్నా చేసి ఇక మేము మధ్యలో ఉన్నాం, ఇక అది కంపల్సరీగా మీరు బయటపడేయాలి, ఆ కట్టుబడి కంప్లీట్ అయిపోతే ఇక గృహప్రవేశం చేసుకొని మీ యొక్క నామం మీ యొక్క సేవ చేసుకొని ఇక మిమ్మల్ని ఆహ్వానించుకుంటామని స్వామి దండం పెట్టుకుంటే ఆయన ఒక 2-3 డేస్లోనే అదంతా క్లియర్ చేసి ఇక సుతారి వాళ్ళది కానీ కూలీలది కానీ రా మెటీరియల్ కూడా ఇసుక మాకు చాలా ప్రాబ్లం అయితే ఆయన ఎక్కడి నుంచి తెప్పించాడో గోదావరి నది అవతల నుండి కూనవరం దగ్గర నుంచి ఒక లారీ నా ఒక్కరి కోసం పంపించినట్టుగా అనిపించి నాకు ఆ ఇసుకని ఎక్కువ రేట్ అయినా ఖరీదు చేసి అది తీసుకొచ్చుకున్నాను. నాతో పాటు 15-16 మంది పోతే వాళ్ళందరూ వస్తుందిలే మన దగ్గరికే వస్తుంది, మనం పోయి కొనుక్కొని తీసుకొచ్చుకుందాం అనుకున్నారు. నేను అర్ధరాత్రి 12:30 1 గంటప్పుడు పోయి 3 గంటలకు ఇసుక తీసుకొచ్చుకొని తెల్లారి పొద్దున్నే స్టార్ట్ చేసుకున్న పని ఆపకుండా. అట్లా స్వామి మాకు చాలా చాలా అన్ని విధాలా సహకరించారు. మా పాప 98 పుట్టిన కాడ నుండి ప్రతి సంవత్సరం బర్త్డేకి భజనలు పెట్టుకోవడం, తర్వాత ఇట్లనే మా మ్యారేజ్ డే May 9 ఉంది, ఆ May 9 పెట్టుకోవడం. ఇక తర్వాత తర్వాత మాకు ఒక బాబు పుట్టాడు స్వామి అనుగ్రహంతో. ఆయన 2007లో జూలై 18వ తారీఖు పుట్టాడు. ఇక మా మ్యారేజ్ అయిన తర్వాత మా పాపది బర్త్డే అప్పుడు, మా పాప బర్త్డే అప్పుడు, మా మ్యారేజ్ అప్పుడు ఎక్కువ పెట్టుకునేది. మిగతా ఇళ్ళల్లో కూడా భజనలకి సేవలకి అట్లా ఎక్కువ అటెండ్ అయ్యేది. అవకాశం ఉన్నంత వరకు స్వామి అనుగ్రహ ఆశీస్సులతో ఇంకా దగ్గరై ఎక్కువ అవకాశం, ఎక్కువ సేవ చేసుకునే శక్తిని స్వామి ఇవ్వాలని మనసారా ప్రార్థిస్తున్నాం. సాయి
ఓం శ్రీ సాయిరాం. స్వామివారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ ఓం శ్రీ సాయిరాం. స్వామివారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ, నా పేరు గన్నవరపు స్వాతి, మా వారు గన్నవరపు శ్రీనివాసరావు గారు, మా తల్లిదండ్రుల పేరు కర్లపాటి సత్యనారాయణ గారు, కర్లపాటి విజయ గారు. వారు ఫస్ట్ నుంచి కూడా షిరిడి సాయి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు. మా ఊర్లో షిరిడి సాయిబాబా గుడి, వెంకటేశ్వర స్వామి గుడి రెండే ఉండేవి, తప్పితే అమ్మవారి గుడి ఉండేది, ఇంకంతే. చిన్నప్పటి నుంచి కూడా బాగా వెంకటేశ్వర స్వామి గుడి, షిరిడి సాయి గుడి పక్కనే ఉండేవి. అమ్మ వాళ్ళతో అక్కడికి వెళ్ళేవాళ్ళము. అలా ఇంట్లో షిరిడి సాయిని బాగా పూజించేవారు మా అమ్మగారు వాళ్ళు, వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా గారిని. అలా నాకు ఈయనతో పెళ్ళైన తర్వాత, ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారు వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు, షిరిడి సాయి భక్తులు. పక్కనే మా ఊరు చెరుమాదారం, వీళ్ళ ఊరు భైరవంపల్లి అనమాట. పక్కనే మా అత్తగారు నన్ను ఎక్కడో ఎప్పుడో చూశారంట. చూసి తర్వాత వారితో కలిపి సంబంధం చేసుకొని మా ఇంట్లో హనుమాన్ చాలీసా జరిగిందంట, అప్పుడు నన్ను చూశారట.
వాళ్ళ ఇంట్లో చాలీసా.
సో అట్లా వారికి నేను గుర్తున్నాను అని చెప్పారు నాకు ఒక సందర్భంలో. ఆ తర్వాత తనతో మ్యారేజ్ అయిన తర్వాత మేము ఫస్ట్ ఫస్ట్ గుట్టల బజార్లో ఉన్నామండి. Khammam వచ్చిన తర్వాత గుట్టల బజార్లో ఉన్నప్పుడు మా పాప పుట్టినప్పుడు 98 December 31 ఇందాక మా సార్ చెప్పినట్టు మా పాప ఫస్ట్ బర్త్డేకి స్వామివారిని ఆహ్వానించి మేము నగర సంకీర్తన సాయంత్రం భజన పెట్టుకున్నాము. ఆ తర్వాత ఫస్ట్ ఓకే వారు చెప్పారు, మా వాళ్ళు చెప్పారు, అత్తగారు వాళ్ళు చెప్పారు, మా వారు చెప్పారు అని చెప్పి పెట్టుకున్నాము. వాస్తవంగా స్వామి మమ్మల్ని అప్పటి నుంచే పట్టుకొని ఉన్నారు, కానీ మాకు ఆ విషయం తెలియదు. మేమేంటో అప్పుడేంటంటే ఒక వీకెండ్, ఒక సాటర్డే ఒక సండే ఏదైనా అకేషన్ వస్తే స్వామి భజన, ఇంకా అంతే అనమాట. ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్కి అకేషన్కి మందిర్కి వచ్చేది. తర్వాత ఏమైంది, గుట్టల బజార్లో ఉన్నప్పుడు మా పాపకి 6వ సంవత్సరం 7వ సంవత్సరం వచ్చి స్కూల్కి వెళ్తుంది. స్కూల్కి వెళ్తున్నప్పుడు మాకు అక్కడ ఆకుల సరోజ గారు ఉన్నారు. ఆకుల సరోజ గారు మాకు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి పాపని బాల వికాస్కి పంపించమని అడిగారు అప్పట్లో మమ్మల్ని. అసలు బాల వికాస్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు అప్పట్లో. ఏదో బాల వికాస్ అనే ఒక వింగ్ ఉంటుందని మాత్రం తెలుసు, అక్కడ ఏం చేస్తారు ఏంటి అనేది మాత్రం నాకు తెలియదు. సరే అండి, పెద్దవారు కదా, సరే అండి అని మందిరానికి వచ్చినప్పుడు ఓకే అండి పంపిస్తా అని చెప్పేసి అనేది. కానీ మనకేంటంటే ఎప్పుడు కూడా ఏదో అంటారు కదా పెద్దలు, ఆ సమయం వస్తే తప్ప మనము ఆ పని చేయలేము అని. సో వాళ్ళు చెప్పినప్పుడు కాకుండా తర్వాత ఎప్పటికో కానీ మాకు మా పాప 7-8 ఏళ్ళప్పుడు సరోజా ఆంటీ గారు అడిగారు. కానీ మాకు ఎందుకో మరి ఏదో బిజీ బిజీ లైఫ్ అన్నమాట అంతా. వస్తున్నాం వెళ్తున్నాం వస్తున్నాం వెళ్తున్నాం, ఏదో ఎప్పుడో ఒకసారి. కానీ అప్పుడు మాకు అంత అవగాహన లేదు. వాళ్ళు రమ్మంటున్నారు, ఓకే వస్తాము అని చెప్తున్నాం, కానీ వచ్చేవాళ్ళం కాదు. ఓన్లీ అకేషన్స్ అప్పుడు మాత్రం మందిర్కి వచ్చి వెళ్ళేవాళ్ళం అంతే. ఏదో మా మ్యారేజ్ డేకో లేదా ఏదో పండగకో అలా వచ్చి వెళ్ళేవాళ్ళము. ఆ తర్వాత మా బాబు పుట్టారు 2006 జూలై 18 మా బాబు పుట్టాడు. మా బాబు పుట్టిన తర్వాత కూడా 4-5 సంవత్సరాలకి మళ్ళీ ఆకుల సరోజ గారు బాబుకి 6వ సంవత్సరం వచ్చింది, స్కూల్కి నర్సరీకి కూడా పంపిస్తున్నావు, ఇప్పటికైనా మీ బాబుని బాల వికాస్కి పంపిస్తావా అని నా దగ్గరకు వచ్చి అడిగాడు. అప్పటికి మేము మందిరానికి వస్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. కానీ ఆవిడ గారు అడుగుతున్న అప్పటికి ఆ ఆంటీ గారు వాళ్ళు ఇల్లందు ఇంకా వెళ్ళలేదు అనుకుంటా, వెళ్ళక ముందే నన్ను అడిగారు. అప్పుడు ఓకే అన్నాము. 8వ సంవత్సరంలోనో ఏమో బాబుని గ్రూప్ 1 బాల వికాస్కి పంపించాము. పంపించిన తర్వాత పాపని పంపించాము. కానీ అంతగా అప్పుడు అంత ఓకే మా పాప ఎల్లు అంటే ఆ ఎల్లుద్ది, ఇవాళ నేను వెళ్ళనమ్మా అంటే ఆ సర్లే వెళ్ళొద్దులే అనేవాళ్ళు. కానీ బాబు దగ్గరకు వచ్చేసరికి ఎందుకో తెలియదు మాకు కూడా కంపల్సరిగా సండే వాళ్ళు నెగ్లెక్ట్ చేసినా కూడా లే 9:30కి ఆంటీ గారు ఫోన్ చేస్తారు, 10కి క్లాస్ ఉంది, నువ్వు వెళ్ళాలి కంపల్సరిగా వెళ్ళాలని బలవంతంగా మాకు కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ వచ్చింది. వచ్చి బాబుని అలా ముందు బాల వికాస్కి పంపించడం స్టార్ట్ చేసాము. బాల వికాస్కి పంపించడం స్టార్ట్ చేసిన అప్పుడు ఇన్ఛార్జిగా మన ఎవరు స్వర్ణకుమారి ఆంటీ గారు కూడా ఉన్నారు బాల వికాస్ ఇన్ఛార్జి. ఆకుల సరోజ గారేమో చెప్పేవారు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆర్వి రామారావు గారు, సరోజ గారు ద్వారా మా బాబుది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 3 గ్రూప్స్ అయిపోయినాయి. అలా వచ్చిన తర్వాత మేము 2006లో మా బాబు పుట్టాడు. 2017, 2015, 14లో మేము గుట్టల బజార్ నుంచి శ్రీనివాస్ నగర్కి వచ్చాము. 2014లో శ్రీనివాస్ నగర్ వచ్చిన తర్వాత స్వామి మందిరానికి ఇంకా దగ్గరగా వచ్చామన్నమాట. అది ఎందుకు వచ్చామంటే మేము మా హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ మేము శ్రీనివాస్ నగర్ షిఫ్ట్ అయ్యాము. 2014, 15, 16 సంవత్సరంలో నేను బాల వికాస్ అనే వింగ్లోకి వచ్చానండి సంస్థలోనే. ఆ బాల వికాస్ దాంట్లో నాకు వాస్తవంగా మా బాబుకి చెప్పటం ద్వారా నేర్చుకున్నాను నేను. ఆంటీ గారు బాబు చెప్పేవారు, బాబుని ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని. అలా నేను బాల వికాస్ గురించి నేర్చుకొని 2019లో, 20లో, 21లో మనకి కోవిడ్ వచ్చింది. అప్పుడు బాల వికాస్ ఆఫ్లైన్ తీసేసి ఆన్లైన్ క్లాసెస్ పెట్టారు. ఆన్లైన్ క్లాసెస్లో గ్రూప్ 1 దానికి నన్ను ఇన్ఛార్జ్గా ఉంచారండి. సో అప్పుడు గ్రూప్ 1లో ఫస్ట్ ఇయర్ కోవిడ్ టైంలో, ఫస్ట్ టైం కోవిడ్లో 24 మంది, సెకండ్ టైం కోవిడ్లో 24 మంది, మొత్తం ఆన్లైన్ ద్వారా దగ్గర దగ్గర 48 నుంచి 50 మంది వరకు మేము group 1 Bal Vikas, group 1, group 2 complete చేయించి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఆ తర్వాత వచ్చేసి ఆఫ్లైన్ బాల్ వికాస్ అన్నారు. ఆ ఆఫ్లైన్ బాల్ వికాస్లో స్టార్ట్ చేసాము, కానీ ఎక్కువగా స్ట్రెంగ్త్ లేదండి. సో ఉన్న వాళ్ళతోనే మేము అలా చెప్పుకుంటూ వస్తున్నాము. ఆ తర్వాత మాకు మా పాపని ఇంతకుముందు కూడా ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ కోసము స్వామి సంస్థలో ఎగ్జామ్స్ రాయించాము. కానీ మా పాపకు అవకాశం రాలేదు. తను సిఏ సైడ్ వెళ్ళిందండి పాప. స్వామి ఇచ్చిన అనుగ్రహమే అది కూడా నాకు, మేము అనుకుంటాం ఇప్పుడు. ఎందుకంటే సిఏ అనేది మామూలు విషయం కాదు. పాప ఎందుకు అది చూస్ చేసుకుంది అనేది మాకు తెలియదు. కానీ స్వామి మాత్రం ఈ రోజుకి తనది సిఏ ఒక లెవెల్ వరకు కంప్లీట్ చేయించి తను జాబ్ చేస్తుంది ఇప్పుడు. సో మంచి ఆపర్చునిటీ ఇచ్చారు స్వామి కూడా, అది స్వామి అనుగ్రహమే మాకు. తర్వాత మా బాబు పేరు సాయి చరణ్. మా బాబు కూడా ఇంటర్ అయిపోయిన తర్వాత బాబును కూడా ఎగ్జామ్స్ రాయించాము డిగ్రీ కోసం. స్వామి అనుగ్రహంతో మా పాపకే రాలేదు. యాక్చువల్గా మా బాబు కన్నా ఎక్కువ మా పాప బాగా చదువుద్ది, సాయి వినీల. తనకే రాలేదు, వీడికి కూడా రాదేమో అన్న చిన్న ఎక్కడో మాకు ఉండేది. కానీ స్వామికి గట్టిగా ప్రే చేశాము. మా బాబును కూడా నేను, మా పాప, మా సారు కూడా ముగ్గురం కూడా ప్రిపేర్ చేయించాము. మాకు స్వామి నీదే అనుగ్రహం, మా పాపకు కూడా అవకాశం ఇవ్వలేదు, మరి మా బాబప్పుడు కూడా నువ్వు ఇస్తావు అని కోరుకుంటున్నాము, నీ మీద మేము నమ్మకం పెట్టుకున్నామని దండం పెట్టుకున్నామండి. మేమైతే కంపల్సరీ మాకు అక్కడ బాబుకి సీటు రావాలి అని కోరుకున్నాం మేము. కానీ అది మా సంకల్ప బలము, స్వామి అనుగ్రహము రెండు తోడయ్యి మాకు మా బాబుకి అక్కడ అవకాశం వచ్చింది. అది మాకు మా లైఫ్లో పెద్ద మిరాకిల్ అండి అది మాత్రం. ఎందుకంటే మా బాబుకి వాడు చెప్పాడు నాకు, నేను అక్కడ ప్రజెంటేషన్ ఇస్తున్నా కానీ ఎంతవరకు రైట్ ఇస్తున్నాను ఎంతవరకు రాంగ్ ఇస్తున్నాను అనేది తెలియదమ్మా, ఇస్తున్నాను, ఫస్ట్ రౌండ్ అయిపోయింది, next second round, next third round జరుగుతుంది అని అన్నాడు. ఆ తర్వాత ఓకే వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు మా బాబుని భజన పాట పాడమన్నారండి. ఆ భజన పాట రూమ్లో వాడు పాడుతుంటే బయట మేము విన్నాము. తర్వాత Bal Vikas group 1, group 2, group 3 అయినాయా అని అడిగారు, అయినాయి అని చెప్పాడట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పెద్ద మిరాకిల్ ఏంటంటే బాబుకి అక్కడ సీట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైము అందరూ అక్కడికి వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్ళి అక్కడ చూసుకొని వచ్చి తర్వాత ఫ్యామిలీని లగేజ్ని తీసుకొని వెళ్ళేవాళ్ళంట. మేము మాత్రం ఎట్ ఏ టైము బాబుకి సీట్ వచ్చిన తర్వాత July 1, June ending, July 1 ఆ టైంలో మొత్తం లగేజ్ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. అందరం కలిసి వెళ్తే అందరు చూసే వాళ్ళందరూ ఇంత లగేజ్ తీసుకొని వెళ్తున్నారు, అసలు మీరు ఆ క్యాంపస్ చూసి వచ్చారా, అక్కడ ఎలా ఉంది ఏంటి, మీ బాబు అక్కడ ఉండగలుగుతాడా ఏంటి, దాని గురించి అన్నీ తెలుసా అని అడిగారు. మేము ఒక్కటే, స్వామి మాకు ఆ సీటు ఇచ్చారు, దాన్ని మేము ఉపయోగించుకోవాలి, అందులో ఎన్ని కష్టాలైనా ఉండని, మా ఇద్దరు పిల్లలకి కూడా అదే చెప్పాము, ఎంత కష్టమైనా ఉండని స్వామి ఇచ్చిన అవకాశాన్ని మాత్రం మనం ఉపయోగించుకోవాలి. మన సాయశక్తుల మనం కూడా మన ఎఫర్ట్ మనం పెట్టి స్వామి అనుగ్రహాన్ని పొందాలి అన్న విషయం మాత్రం ఇద్దరు పిల్లలకి కూడా మేము ఇద్దరం అదే చెప్పాము. కష్టపడందే ఏది మన దగ్గరికి రాదు. సో స్వామి ఒకటి మనకి ఇచ్చాడు అంటే దానికి మనం న్యాయం చేయగలుగుతాము అనే నమ్మకంతోనే ఇచ్చాడు. సో మన వైపు నుంచి మనం తప్పు లేకుండా మనం ఎఫర్ట్ పెట్టి మనం చేయాలి అని కూడా ఇద్దరు పిల్లలకి చెప్పాము. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ అంటుంటే మేము భయపడ్డాము, మేము చూసుకొని రాలేదు, మేము స్వామి మీద నమ్మకంతోనే వెళ్తున్నాము అని చెప్పి వెళ్ళాము. అదే నమ్మకంతో స్వామి మాకు అక్కడ అన్ని కూడా అనుకూలంగా ఉన్నాయి, అన్ని పనులు అన్ని కూడా సవ్యంగా జరిగాయి.
మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ట్రైన్ టికెట్స్ కానీ ఏం బుక్ చేసుకోలేదండి. అన్నీ కూడా తత్కాల్లో టకా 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 అయిపోయాయి. అది కూడా స్వామి అనుగ్రహమే మాకు. ఎందుకంటే ముందు రిజర్వేషన్ ఏం లేదు మాకు అసలు వాస్తవంగా. అన్నీ కూడా స్వామి అలా చేయించుకున్నారు. అలా వెళ్ళి బాబుని జాయిన్ చేసి వచ్చాము. జాయిన్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ గురు పౌర్ణమికి బాబు పుట్టపర్తికి వచ్చాడు. పుట్టపర్తికి వచ్చినప్పుడు మళ్ళీ మేము ఇక్కడి నుంచి వెళ్ళాము. స్వామి బాగుంది అమ్మ, బాగుంది నాన్న అని చెప్పాడు. ఏమైనా ఇబ్బంది ఉందా ఏంటి అని అన్నాము. ఏమీ లేదు, అంతా బాగుంది. అసలు మాకు ఇంతవరకు చాలా ఫ్రీగా ఉన్నారు ఇన్స్టిట్యూట్లో కూడా అందరు సార్ వాళ్ళన్నీ కూడా. స్వామి భజన్స్ చేసుకుంటున్నాము, సుప్రభాతం చెప్పుకుంటున్నాము అని చెప్పాడు. ఓకే అనుకున్నాము. ఆ తర్వాత పుట్టపర్తి మేము చాలాసార్లు వెళ్ళామండి. స్వామి ఉన్నప్పుడు కూడా వెళ్ళాము, నేను మా సారు. మా పాప పుట్టినప్పుడు మా పాప తీసుకుని వెళ్ళాము, బాబు పుట్టినప్పుడు బాబుని తీసుకొని వెళ్ళాము. కానీ స్వామి దర్శనం అయింది కానీ స్వామి మమ్మల్ని చూస్తూనే ఉన్నారు. మేము మాత్రం స్వామిని అప్పట్లో వచ్చాము, దర్శనం చేసుకున్నాము అనుకున్నాం. కానీ స్వామి అనుగ్రహం మాపై ఈ విధంగా ఉంటుందని ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు తెలుసుకున్నాము మేము. అంటే స్వామి మనం ఏదో అంటారు కదా, ఎక్కడ ఉన్నా లాక్కుంటారు అని. సో మమ్మల్ని మాత్రం స్వామి ఏ రోజు పట్టుకున్నారండి. మేము స్వామిని తెలుసుకోవడానికి మాకు ఇంత సమయం పట్టింది. తర్వాత వచ్చేసి బాల వికాస్ ఆన్లైన్లో అయిపోయిన తర్వాత ఆఫ్లైన్ చెప్పుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి నేను సాయి సంస్థల్లో నాకు బాగా సర్వీస్ అంటే బాగా ఇష్టం అండి. ఏ రకమైన సర్వీస్ అయినా కానీ, నారాయణ సేవ దగ్గర కూరగాయల కటింగ్ కానీ, వడ్డించే దగ్గర కానీ, ఆ తర్వాత స్వామికి ప్రతి గురువారం ఆదివారం సాయంత్రం పూట దీపారాధన చేయటం కానీ, అలంకరణ చేయటం కానీ అవన్నీ కూడా ఇద్దరం కలిసి చేసేవాళ్ళం నేను మా సారు. బాల వికాస్ Covid first time second time మేము బాల వికాస్ చెప్పినప్పుడు 50 మంది ఆన్లైన్లో ఉన్నారండి. ఆన్లైన్లో వచ్చారు మా దగ్గరికి. అందులో 50 మందికి కూడా 48 మంది 50 మందికి కూడా సర్టిఫికెట్లు ఇచ్చాము. అయితే ఈ బాల వికాస్లో ఇప్పుడు మనం పిల్లల్లో వేసిన ఈ బీజము ఇప్పుడు కాదండి, వాళ్ళు పెద్ద అయిన తర్వాత అది వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే నాకు ఎగ్జాంపుల్ మా పిల్లలే. మా పిల్లలిద్దరికీ కూడా మేము చిన్నప్పుడు బాల వికాస్ నేర్పించినప్పుడు ఏదో ఆడతా పాడతా నేర్పించాము అనుకున్నాం. కానీ ఈ రోజు మా బాబు మా పాప ఇద్దరు కూడా నాకు చెప్తున్నారు ఏమని, అమ్మ ఆ రోజు మేము నేర్చుకున్నాయి, ఆ రోజు మేము ఏదో సరదాగా నేర్చుకున్నాం, కానీ ఈ రోజు మాకు జీవితంలో చాలా బాగా ఉపయోగపడుతున్నాయని మా బాబు మా పాప ఇద్దరు నాతో షేర్ చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మా పాప ఇప్పుడు జాబ్ చేస్తూ కూడా మధ్య మధ్యలో ఒక సందర్భంలో చెప్పింది, ఈ రోజు నేను జాబ్ చేసి సొసైటీలో ఇలా చేస్తూ ఇలా తిరగలుగుతున్నాను అంటే మా ఆఫీస్లో మొత్తం కూడా స్వామి చెప్పిన పద్ధతిలోనే ఉంది. స్వామి ఏం చెప్పారో అవే ఇక్కడ మేము ఫాలో అవుతున్నాము. కానీ అది నేను ఒకప్పుడే నేర్చుకున్నాను, కానీ ఇప్పుడు అది నేను ఫాలో అవుతున్నాను అని నాతో షేర్ చేసుకుంటుంది. మా బాబు కూడా అంతే అండి. ఇద్దరు కూడా బాల వికాస్ మీరు నేర్పించండి, మీరు చెప్పండి అన్నారు. కానీ దానివల్ల ఉపయోగం పిల్లలు ఎదుగుతున్నప్పుడు వాళ్ళు జీవితంలో ఒక స్థానానికి వచ్చిన తర్వాత ఉపయోగపడుద్ది అనేది నా ఉద్దేశం. బాల వికాస్ నేర్చుకోవటం వల్ల మనకి మానవత విలువలు అనేవి కూడా తెలుస్తాయండి. సత్యధర్మ, శాంతి, ప్రేమ, హింస అనేవి కూడా బాల వికాస్లో మనకి నేర్పిస్తారు. చిన్న చిన్న శ్లోకాలు నేర్పిస్తారు, పద్యాలు నేర్పిస్తారు, చిన్న చిన్న కథలు. ఆ కథల ద్వారా మనము జీవితంలో మనకి ఉపయోగపడే ఎన్నో ఉంటాయండి. ఆ కథల ద్వారా మన జీవితానికి మనం ఎలా దాన్ని అన్వయించుకోవాలి అనేది మన ఆప్షన్ అండి. చిన్న చిన్న ప్రహ్లాదుడి కథ, తర్వాత వచ్చేసి ధ్రువుడి కథ, తర్వాత వచ్చేసి మన గాంధీ గారి కథ, వివేకానందుడి కథ, ఇవన్నీ కూడా మనకి బాల వికాస్లో చెప్తారండి. తర్వాత కొత్త విషయాలు, ఇప్పుడు తెలుగు అనేది ప్రతి ఒక్కరికి కూడా అది మదర్ టంగ్ తెలుగు అయినా కూడా నేర్పించడానికి పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ మేము మాత్రం ఇప్పుడున్న పిల్లలకి కూడా తెలుగు కూడా రావాలి. ఆ తెలుగు ఏంటంటే తెలుగు తిథులు, వారాలు, నక్షత్రాలు, సంవత్సరాలు ఇవన్నీ కూడా మనకి బాల వికాస్లో వస్తాయండి. ఇవి కూడా మన పిల్లలకి మన ఆధ్యాత్మిక విద్యను కూడా పిల్లలకి అందజేయాలని ఈ బాల వికాస్ ద్వారా సత్యసాయి సంస్థల ద్వారా మేము పిల్లలకు అందజేయాలని బాల వికాస్ చెప్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి బాల వికాస్లో వస్తాయి. కొంతమంది బాల వికాస్ పిల్లలు ఇప్పుడు ఇంతకుముందు మనం ఆన్లైన్లో అయిపోయిన బాల వికాస్ పిల్లల పేరెంట్స్ ఇప్పటికి కూడా మాతో టచ్లో ఉండి మాకు ఫోన్ చేసి మాట్లాడతారు. మేము అప్పుడు బాల వికాస్ ఆన్లైన్లో చెప్పడం వల్ల మా పిల్లలు కూడా వాళ్ళ ఫ్యూచర్ బాగుందండి, ఇంకా కూడా ఆన్లైన్ క్లాసెస్ ఉంటే పెట్టండి అని కూడా అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మనకి తపోవనం చదువుతున్నారు, తర్వాత సాయి గాయత్రి నామం చేస్తున్నారు. తర్వాత వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు కూడా నాతో వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు ఫోన్లు చేసి. నేను వారితో మాట్లాడుతూ ఉంటాను అందరితో కూడా. అలా నాకు కోవిడ్ ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో స్వామి ఇచ్చిన అనుగ్రహం పూర్తిగా నేను సద్వినియోగం చేసుకున్నాను. దానివల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ అవకాశం అనేది కోవిడ్ టైంలో ఎవరికి ఎటువంటి అవకాశము కూడా రాదు. అదేంటంటే అందరు కూడా ఇది బ్యాడ్ టైం, బ్యాడ్ టైం అన్నారు, కానీ మాకు స్వామి మాత్రం ఇది మంచి ఆపర్చునిటీ ఇచ్చారు మాకు ఆన్లైన్ ద్వారా. టెక్నికల్ విషయంలో కూడా చాలా సపోర్టింగ్ అండి మా పిల్లలు కానీ మా సార్ కానీ మాకు టెక్నికల్ సైడ్ అప్పట్లో మనకి కోవిడ్ టైంలో కూడా అలా మేము పేరెంట్స్తో కానీ అందరితో ఎవరితో అయినా సరే బాల వికాస్లో చేరటం వల్ల అందరికీ కూడా మీ పిల్లలకి కానీ మీ జనరేషనే కాదు మీ తర్వాత జనరేషన్స్ కూడా ఆ పిల్లల మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు అనేది కూడా అందరూ నేర్చుకోగలుగుతారు. సో ఎవరైనా సరే ఇంకా బాల వికాస్లో మీ పిల్లలు చేర్పించండి. దానివల్ల మంచి భవిష్యత్తు ఉంటుంది, పిల్లలకి మంచి క్రమశిక్షణ వస్తుంది, మంచి ఆలోచనలు, మంచి మంచి అలవాట్లు, ఇంట్లో పేరెంట్స్తో ఎలా ఉండాలి, సమాజంలో మనం ఎలా మనము మన వంతు పాత్రను మనం నిర్వహించాలి అనేది కూడా అన్నీ కూడా మనకి బాల వికాస్లో తెలుస్తాయండి. సో ఎవరైనా కూడా అందరు కూడా పిల్లలు బాల వికాస్లో చేర్పించండి అనేది నా సలహా అండి. అది స్వామి అనుగ్రహంతోనే జరుగుతుంది కూడా. అది సాయిరాం సాయిరాం.